నా మనసుకు చాలా కష్టంగా ఉందిరా. ఏదో తప్పు చేసినట్టు అనిపిస్తోందిరా. ఎటెళ్ళాలో ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదురా.
అవన్నీ సరే అల్లుడా, ఇప్పుడు అమ్మాయిని ఎక్కడ తీసుకెళ్తావు? సరే వదిలేరా, రాజాక్క దగ్గర అడిగి చూద్దాం. అరేరే ఏంట్రా ఏడుస్తున్నావు? సరే ఉండ్రా, మన ఐస్ షాప్ ఓనరు దాసనని కలిసి వస్తా. బాధపడకల్లుడు, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను, సరేనా? చెల్లమ్మా ఇప్పుడే వస్తాను.
ఏమండి, మీ అమ్మ ఇచ్చిన సైకిల్ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా, నన్ను జాగ్రత్తగా చూసుకుంటారని నాకు నమ్మకం ఉంది.